రామగుండం నగరంలో అభివృద్ధి పనులను వేగవంతం చేసేలా తగు చర్యలు చేపట్టినట్లు మేయర్ బంగి అనిల్ కుమార్ చెప్పారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం పాలకవర్గ పదిహేనవ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ఇటీవల శంకుస్థాపన చేసుకున్న వివిధ అభివృద్ధి పనులు ప్రారంభమవుతున్నాయని అన్నారు. సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో రామగుండంకు ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టు మంజూరు చేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబులతో పాటు నిర్విరామంగా కృషి చేసి ఈ ప్రాజెక్టును సాధించిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ఈ సందర్భంగా కౌన్సిల్ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. రామగుండం నగరాన్ని మోడల్ సిటీగా తీర్చిదిద్దడానికి తాము చేస్తున్న ప్రయత్నాలకు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో సహకరించాలని కోరారు. తడి చెత్తను, పొడి చెత్తను ఇంటి వద్దనే వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందించాలని సూచించారు. బాధ్యతారాహిత్యంగా చెత్తను రోడ్లు, కాలువల్లో వేసిన వారికి ఇక నుంచి జరిమానా విధించడం జరుగుతుందని చెప్పారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఇంట్లో కనీసం ఒక చెట్టైనా పెంచాలని కోరారు. ఫుట్పాత్లను, రోడ్లను దురాక్రమణ చేయవద్దని సూచించారు. కాగా విషపూరిత రసాయనాల వ్యర్థాలను బయటకు వదలకుండా తగు జాగ్రత్తలు చేపట్టాలని ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యాన్ని హెచ్చరించడంతో పాటు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ల నిరసనతో గందరగోళం ఏర్పడిన నేపథ్యంలో పదిహేను నిమిషాల పాటు సభను మేయర్ వాయిదా వేశారు. తిరిగి సభ ప్రారంభమైన తర్వాత ఆర్ఎఫ్సీఎల్ అంశంతో సహా మొత్తం ఇరవై మూడు అంశాలతో కూడిన ఎజెండాకు కౌన్సిల్ ఆమోదం లభించింది.
కౌన్సిల్ సమావేశంలో మామూలుగా రెగ్యులర్గా జీతాలు అంశం, ఆ తర్వాత వర్కర్స్ విషయం, ఆ తర్వాత ఈ చెత్త గురించి అంశాలు, ఆ తర్వాత రోడ్డు ఆక్రమణ విషయాల గురించి అంశాలు, అన్ని అంశాలు నార్మల్ రొటీన్ అంశాలతో పాటు అభివృద్ధి టీయూఎఫ్ఐడిసి నిధులు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి అనేది దాంట్లో జరిగింది, చర్చ జరిగింది. దాదాపు అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా మొట్టమొదట కార్పొరేటర్స్ కానివ్వండి, కార్పొరేటర్స్ ఆర్ఎఫ్సిఎల్ సంబంధించి విషవాయువు బయటకు వస్తుందని చెప్పేసి ముఖ్యంగా ఆ అంశం పైన లేవనెత్తి లేవనెత్తిన సందర్భంగా కొద్దిగా సేపు అంతరాయమైంది కనుక ఒక పదిహేను నిమిషాలు సభ వాయిదా వేయడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ గురించి, విషవాయువుల గురించి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజశేఖర్ గారు ఇమ్మీడియట్గా అదే రోజు ఆదేశాల మేరకు నేను, కమిషనర్ గారు డైరెక్ట్గా ఆర్ఎఫ్సిఎల్కి వెళ్ళి ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్తో మాట్లాడి, ఆర్ఎఫ్సిఎల్ అక్కడ ఎక్కడైతే విషవాయువులు వస్తున్నా అక్కడ ప్రజలతో మాట్లాడి, ఆ కార్యక్రమం ప్రజలతో మాట్లాడి అక్కడ ఇమ్మీడియట్గా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాము.
అలాగే ఆర్ఎఫ్సిఎల్ నుంచి వచ్చే విషవాయువులకు సంబంధించి ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బందులు ఏవైతే అవుతున్నాయో దాని మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తీసుకోబడతాయి. ఎమ్మెల్యే గారు కూడా మక్కాన్ సింగ్ రాజశేఖర్ కూడా క్లియర్గా చెప్పినారు, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరిగినా ఆర్ఎఫ్సిఎల్ నుంచి వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి already four five days back four five days బ్యాకే already M L A గారు అదే రోజు నైట్ చెప్పారు. అదే రోజు నైటే నేను కమిషనర్ గారు కూడా ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది.
ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని అన్ని డివిజన్ల అభివృద్ధికి తగు చర్యలు చేపట్టాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం జరిగిన సర్వసభ్య సమావేశం సందర్భంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లెకార్డులతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్ఎఫ్సీఎల్ విడుదల చేస్తున్న విషపూరిత వ్యర్థాలు బారి నుండి రక్షణ కల్పించాలంటూ నినాదాలు చేశారు. పలు డివిజన్లో అభివృద్ధి పనులను పూర్తిగా విస్మరించడం సరైంది కాదని సంబంధిత కార్పొరేటర్లు తీవ్రంగా ఖండించారు. తమ డివిజన్కు కేటాయించిన పనులను ప్రారంభించని ఎడల ప్రజల కోసం ప్రాణాలు అర్పించేందుకు సైతం తాను సిద్ధంగా ఉన్నానని నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ గాదం విజయానంద్ పేర్కొన్నారు.
రామగుండం కార్పొరేషన్ మొద్దు నిద్రపోయి ఈరోజు పది నెలల కాలం తర్వాత నిద్ర లేచింది. డివిజన్లో యాభై డివిజన్లో ఎక్కడ వేసిన గొంగడి అనే చందంగా చెత్త చెదారంతో నిండిపోయి ఈ ప్రజా సమస్యలను పట్టించుకోకుండా ఈ కార్పొరేషను ఈరోజు మీటింగ్ పెట్టి మీటింగ్లో మరి వంద కోట్లు మేము తెచ్చినామని గప్పాలు కొట్టుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే గతంలోనే వంద కోట్లు వచ్చినాయి, కేసీఆర్ కేటీఆర్ గారు రెండు దఫాలుగా యాభై యాభై కోట్లు తెచ్చిండ్రు. అప్పుడు డివిజన్ వైజ్గా ఎనభై ఎనభై లక్షలు పెట్టిండ్రు. మాకు కోఆప్షన్ మెంబర్లు ఐదుగురు కలిసి ఎనభై ఎనభై లక్షలు పెట్టిండ్రు. అవి ఇప్పుడు ఏం చేసిండ్రంటే ఇక్కడ గోదావరిఖనిలో డివిజన్ వైజ్గా పెట్టకుండా ఎక్కడో ప్లేసెస్లో పెట్టేసి ఇప్పుడు డివిజన్లో ఉన్న సమస్యలను పట్టించుకోకుండా మరి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇక్కడ మేయర్ కానీ పట్టించుకోకుండా ఏ సమస్య కానీ ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఫోన్ చేయంగానే వెంటనే పని జరిగేది. ఇప్పుడున్న ప్రభుత్వం ఇంత కాలమైనా కానీ డివిజన్లో లైట్లు లేవు. ఎప్పుడు కాల్ చేసినా కానీ ఆ లైట్లు వెలుగుతలేవు. ఎన్నిసార్లు చేసినా కానీ పట్టించుకోవడం లేదు ఈ ప్రభుత్వంలో. మరి ఇప్పటికైనా స్పందించి వెంటనే మరి మేయర్ గారు ఈ సమస్యల పట్ల మరి పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే డివిజన్లో మేము తిరుగుతూ ఉంటే రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు. మేము స్వీపర్స్ కావాలని అడుగుతున్నాం, డ్రైన్ క్లీనర్స్ కావాలని అడుగుతున్నాం. ఇప్పటికి కూడా కమిషనర్ సార్ కూడా మెసేజ్ పెట్టేస్తారు. ఈ విధంగా ఉంది మన రామగుండం కార్పొరేషన్ అనేది.
నా పార్టీ వన్ డివిజన్లో రెండు సంవత్సరాల నుండి డీసీల్ టు వరకు కా కాంట్రాక్టు తేజ చెయ్యట్లేదు. ఏమన్నా అడిగితే నేను చెయ్యను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు నా ఒక లైట్స్ లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు. వర్షాకాలము దోమలతో ఈగలతో ప్రజలు అవస్థల పాల్పడుతుండ్రు. అనేకమైన జ్వరాలు వస్తున్నాయి. మరి ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్తుండ్రు. మరి ప్రజల గురించి ఎందుకు పట్టించుకోవట్లేదో కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నాను. మరి ఇప్పుడు నా డివిజన్లో మాత్రం ఈ సీల్టు బీసీల్టు వరకు రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. నా సమస్య పరిష్కరించి నా వర్క్ గిట్ట చెయ్యనట్టయితే నేను ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందట నేను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నా. దీనికి బాధ్యులైన కమిషనర్ గారు, మరి మేయర్ గారు, వీళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, నాకైతే నా నాకేదైనా జరిగితే బాధ్యత నా పార్టీ వన్ డివిజన్ కోసం నేను ఏమైనా చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాము. తక్షణమే నాకు రోడ్లు కావాలి, తర్వాత డి ఏంటి డీసీల్ టు వర్క్ కావాలి పూర్తిగా, తర్వాత లైట్స్ లేవు, పోల్స్ లేవు, ఏమి లేవు. ఎప్పుడు అడిగినా కూడా దాటేస్తున్నారు. ఈ మూడు రెండు సంవత్సరాల నుంచి పనులన్నీ ఆగిపోయినాయి. వర్షాకాలం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలకు మేము ముఖం చూపించలేకపోతున్నాము. ఓట్లు మీలాగా ఓట్లు దండుకొని మేము ముఖం సాటేస్తే మళ్ళీ కార్పొరేషన్లో మేము కా మేము ప్రజల దగ్గరికి పోకుండా అవుతున్నాము. దయచేసి మీరు ఆలోచన చేసి తప్పకుండా నా డివిజన్లో అది సీల్ట్ వర్క్ అయితే తొందరగా చెయ్యకపోతే మాత్రం నా ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందట నేను ఆత్మహత్య చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను గెలిపించిన నా ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాను.
ఏదైతే విషవాయువులు నీళ్లలో వదులుతున్న సందర్భంలో కాలనీ ప్రజలంతా కూడా తీవ్ర అనారోగ్యానికి గురై దవాఖానల పాలవుతున్న సంఘటన దురదృష్టకరం. అక్కడ ఈ పొల్యూషన్ వాటర్ తోటి ఆ గాలిలో రావడం వలన అనేక మంది మహిళలకు, వృద్ధులకు క్యాన్సర్ బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భం జరుగుతూ ఉన్నది. దీని మీద గతంలో మా మాజీ ఎమ్మెల్యే గారు కోరుకంటి చందర్ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కంప్లైంట్ చేసి దాని ఫ్యాక్టరీని ఏదైతే మూపియాలని చెప్పి అప్పుడు గవర్నమెంట్ తోటి దాన్ని మూపించిన క్రమంలో పొల్యూషన్ బోర్డుకు వారు రాతపూర్వకంగా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే నీళ్లు కాలువలో కలవకుండా లోపలనే మేము దాన్ని ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళు రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. అది కాగితాలకే పరిమితమైంది. ఈ రోజు దాన్ని అమలు చేయడం లేదు. ఈ రోజు కౌన్సిల్ మీటింగ్లో దాన్ని ప్రధానంగా మేము లేవనెత్తడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ సంబంధించినటువంటి యాజమాన్య సంబంధించిన ప్రతినిధి ఎవరైనా కూడా ఇక్కడికి రావాలి, వచ్చిన తర్వాతనే కౌన్సిల్ మీటింగ్ జరుగుతుందని చెప్పి మేము మేయర్ గారికి విన్నవించడం జరిగింది. దీన్ని కౌన్సిల్లో తీర్మానం చేసి ఆ ఫ్యాక్టరీ నుండి వచ్చేటువంటి వ్యర్థాలను ఏదైతే రాకుండా చేయాలని చెప్పి మేము మేయర్ గారికి విన్నవించడం జరిగింది. దాని మీద సత్వరం చర్య తీసుకోకుంటే మేము తీవ్రమైన ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.